ఈరోజు అయితే సడన్గా వర్షం పడేసరికి వాతావరణం మొత్తం చల్లగా అయిపోయింది. మొత్తం అంతా బాగా చల్లగా ఉంది. బయటకు వెళ్ళ రాకుండా వర్షం పడ్డది. లేవడంతోనే వర్షం పడింది, బాగా చలేసింది. సో చూడండి అంత వర్షం ఎట్లా పడిందో. వర్షం కింద మొత్తం ఇట్లా బాగా వాటర్ పడ్డాయి. అండ్ మళ్ళీ బయటికి రావడానికి కూడా కొంచెం వాటర్ కింద ఉన్నాయి కాబట్టి నడవలేకపోయినాం. ఇప్పుడే కొంచెం వర్షం వేసింది. కానీ చెట్లను కూడా చూడండి, ఇప్పుడే వాటర్ కిందికి పడుతున్నాయి. ఇంకా వాటర్ కూడా పోలే వీటి మీదకి చూడండి. అండ్ ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, నేను ఎండాకాలంలో ఏం చేసిన అంటే, ఫస్ట్ నేను హాస్టల్ నుంచి రాగానే అనుకున్నా ఇవన్నీ చేయాలి, ఇట్లా చేయాలి, షాపింగ్ పోవాలి, సినిమా చూడాలి, ఫ్రాన్స్ బిర్యానీ తినాలి అన్న ఒపీనియన్తో నేను ఇంటికి వచ్చిన. ఫస్ట్ వచ్చిన తర్వాత ఏం చేసిన అంటే, ఆల్రెడీ నేను హాస్టల్ నుంచి వచ్చేసరిపటికే మా చెల్లె తమ్ముడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసారు. వాళ్ళకి ముందే హాలిడేస్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు ముందే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసారు. నేను మళ్ళీ హాలిడేస్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్కి మా బాపు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఒకదాన్ని ఉండేసరికి 3-4 డేస్ ఉన్నా, కాకపోతే బోర్ కొట్టింది. మళ్ళా ఇంటికి వచ్చిన తర్వాత ఏమైందంటే, అలా నాకు ఏదైనా హాట్గా తినబుద్ధి అయింది. అందుకోసమని నేను మా అమ్మమ్మని గారప్పలు చేయమన్నా. తర్వాత తిన్న తర్వాత ఒక 2-3 తిన్న తర్వాత ఇక మళ్ళీ ఒక 4 డేస్ తిన్నా కరెక్ట్. తర్వాత ఇక మళ్ళీ తినబుద్ధి అవ్వలేదు. మళ్ళీ తర్వాత మా అమ్మమ్మని మీరు అందరు బూరెలు తిన్నారు, నాకు అద్ద బూరెలు అని మళ్ళీ మా అమ్మమ్మని కూడా బూరెలు చేయమన్నా. మా అమ్మమ్మ చేసి ఇచ్చింది, నేను అడిగినవి అన్నీ తిన్నాం. తర్వాత మళ్ళీ కొన్ని రోజు మళ్ళీ అవి అయిపోయినసరికి మళ్ళీ లడ్డూలు కర్రీలు చేయమన్నా. ఎందుకంటే మాకు అక్కడ హాస్టల్ ఉంటే స్వీట్స్ ఎక్కువ ఏం పెట్టరు కాబట్టి నాకు ఆ ఇంటికి వచ్చుడుతోటే హాట్ తినాలి, స్వీట్స్ తినాలి ఎక్కువ అన్న ఒపీనియన్తో వచ్చిన. మళ్ళీ తర్వాత మా అమ్మమ్మని లడ్డూలు కర్రీలు చేయమన్నా కాబట్టి మా అమ్మమ్మ నేను ఏది అడిగినా చేసి ఇచ్చింది హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత. మళ్ళీ తర్వాత అది సినిమాకి వెళ్ళినాం. నాకైతే సినిమాకి వెళ్ళినప్పుడు బాగా అనిపించింది. ఎందుకంటే ఊరికే హాస్టల్లో మాకు కూడా సినిమాస్ పెడతారు. కాకపోతే ఏమైందంటే అక్కడ చూస్తే అందరూ అక్కయ్యలు ఎట్లా పెడతారంటే కొంచెం పెట్టిన తర్వాత మళ్ళీ వేరే పెడతారు, అట్లా ఫీల్ ఉండదు చూడడానికి. అందుకనే చెప్పేసి నేను ఇంటికి వచ్చిన తర్వాత మా మమ్మీని అడిగిన, సినిమాకి పోదాం మమ్మీ అని. తర్వాత ఇక పోయినాం. మా మమ్మీ ఫస్ట్ రేపు వెళ్దాం అన్నది. మా పోయినాం, సినిమా చూసిన, బాగా అనిపించింది. మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పెద్ద మామని అడిగిన నేను, బోర్ కొడుతుంది ఇంటికాడ ఉండి ఏం చేయాలంటే డిమార్ట్కి తీసుకుపోయిండు. షాపింగ్ చేసిన, అన్నీ కొనిచ్చిండు నేను అడిగినవి అన్నీ. డ్రెస్సెస్ కొనుక్కున్నాం, నాకు ఇష్టం ఉన్నాయి అన్నీ కొనుక్కున్నా, నాకు ఇష్టమైనవి కొనుక్కున్నా, చాక్లెట్స్ కొనిచ్చిండు, అన్నీ కొనిచ్చిండు.
ఎట్లా మొత్తం ఎండాకాలంలో ఈ ఎండాకాలంలో మంచిగా ఎంజాయ్ చేసిన. అందులో నా బెస్ట్ ఫీలింగ్ ఏంటంటే ఫస్ట్ టైం నేను వాగులో ఈత కొట్టడానికి పోయినా. ఇక్కడ మాకు ఇక్కడ ఇంటి ముందటనే ఇటు సైడ్ వాగు ఉంటుంది. ఆ వాగులో పోయినాం. వాటర్ ఫ్రెష్గానే ఉంటాయి, బాగుంటుంది, మంచిగా ఉంటుంది ఈత. నా బెస్ట్ ఫీలింగ్ ఏంటంటే ఫస్ట్ టైం ఈతకు పోయినా నేను. ఈతకు పోయిన తర్వాత అక్కడ నాకు ఫస్ట్ వాటర్ని చూస్తే భయం అయింది. తర్వాత ఏమైందంటే మా పెద్దమామ రమ్మని నన్ను పిలిచిండు. అయితే నేను మా పెద్దమామతో పోయినా, మా చెల్లె కూడా వచ్చింది. మా తమ్ముడిని రమ్మంటే వాడు భయపడిండు, రాలేదు. సో ఇక నేను మా చెల్లెనే పోయినాం. పోయిన తర్వాత అక్కడ మా పెద్దమామ ఫస్ట్ మా చెల్లెని తీసుకుపోయిండు. తీసుకుపోయి ఈత కొట్టుడు గిట్లా గిట్లా అని ఫస్ట్ మా పెద్దమామ కొట్టి చూపించిండు. తర్వాత ఇక మాకు ఒక 3-4 డేస్ పోయిన తర్వాత అదే అలవాటు అయిపోయింది. మొత్తం ఈత కొట్టుడు ఇక పర్ఫెక్ట్ అయిపోయినాం అన్నట్టు. మళ్ళీ ఎప్పుడైనా ఈతకు పోతే మీకు కూడా చూపిస్తాం. అండ్ నేను మళ్ళీ హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ హాస్టల్కి పోవాలంటే బోర్ కొడుతుంది. ఇంటికాడ ఇట్లా ఇంటికి వచ్చినాక మంచిగా ఇట్లా ఏడు అన్నీ మా మమ్మీ అయితే, మా మమ్మీ అమ్మమ్మనైతే మంచిగా నేను ఏం అడిగినా కానీ అన్నీ చేసి ఇచ్చిర్రు, అన్నీ ఏం అడిగినా కానీ కొనిచ్చిర్రు. ఇన్ని రోజులు మా చెల్లె తమ్మునికి అయితే ఏం కొనియలే. మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇక నాకే అన్నీ కొనిచ్చిర్రు. అండ్ మళ్ళీ ఇంకా ఈత కొట్టిన తర్వాత నా బెస్ట్ ఫీలింగ్ ఏంటంటే మా మమ్మ వాళ్ళ అమ్మమ్మ వచ్చింది, మంచిగా ఏది అడిగితే అది కొనిస్తుంది. మంచిగా తిన్నాం అన్నీ. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత అక్కడ గుడికి పోయినాం. మాకు ఇక్కడ అది గుడి ఉంటుంది, వెంకటేశ్వర్ల గుడి, అక్కడ మాకు దగ్గరనే ఉంటుంది. పోయినాం, అక్కడికి పోయి సీర వండుకున్నాం, తిన్నాం, మంచిగా అన్నీ కొనిచ్చింది మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ అన్నీ వేసింది. మళ్ళా మేమందరం వచ్చినాం, మా పిన్ని వచ్చింది, మా అమ్మమ్మ వచ్చింది, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ, వేణు మామ, అందరం పోయినాం.
నాన్నగాడు.
అందరం వచ్చినాం, అందరం పోయినాం. అట్లనే ఇక్కడ అందరు అంటారు కదా ఈడ అమ్మమ్మ మనమరాళ్ళ గాజులు అని. మా అమ్మమ్మ నిన్న మొన్న మా అమ్మమ్మ మాకు కూడా గాజులు కొనిచ్చింది, మాకు కూడా పెట్టింది.
ఎల్లుండి.
అట్లనే అప్పుడు నేను మళ్ళా మా పెద్దమ్మమ్మ అంటే మాకు పెద్దమ్మమ్మ చేసినప్పుడు తిన్న బూరెలు మళ్ళీ నిన్న మొన్న గాజులు పెట్టినప్పుడు అప్పుడు కూడా బూరెలు పెట్టాలన్నారు, అప్పుడు కూడా తిన్నా మంచిగా. ఆ రోజే ఇట్లా భూమి వదిలిందని ఆ రోజు కూడా బూరెలు చేసిర్రు మంచిగా.
నాని.
నేను ఇంటికి వచ్చినాక ఎక్కువ తిన్నా ఏంటి అంటే బూరెలే తిన్నా. మళ్ళీ అక్కడ మా ఇంటి దగ్గర మా నాన్న అప్పుడు భూమి వదిలిందని అక్కడే చేసింది. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ చేయలే అని ఇక్కడ కూడా అందరు చేస్తుర్రని మా అమ్మమ్మ కూడా చేసింది. మా అమ్మమ్మ చేసింది, చిన్నమ్మమ్మ చేసింది.
అండ్ ఇంట్లో నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే మా పిన్ని వాళ్ళ బిడ్డ మొన్ననే పుట్టింది, చిన్నగా ఉంటుంది. ఫస్ట్ వచ్చినప్పుడు నన్ను ఎత్తుకోరాదు ఎత్తుకోరాదు అని అందరు తిట్టిర్రు. మళ్ళీ తర్వాత 2-3 రోజులల్లో మంచిగా ఎత్తుకోవచ్చింది. ఇప్పుడు అందరికంటే నేనే మంచిగా ఆడిపిస్తున్నా. మా పిన్ని ఊకేమన్నా పని చేసుకోవాలన్నా అని కూడా నాకే ఈడికి వస్తుంది, లేకపోతే అక్కడికి వెళ్తే మేమే అక్కడికి పోయి ఆడుకుంటాం. మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు పెద్ద దూరం ఏం కాదు, జస్ట్ ఇక్కడికి వెళ్ళి అటు ఇంటి వెనకాలకు నుంచి అటు పోతే మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇక్కడ వర్షం పడ్డది కాబట్టి ఈరోజు పోలే, కొంచెం అయినాక వాళ్ళే ఇక్కడికి వస్తారు, అప్పుడు మీకు కూడా చూపిస్తా. అండ్ ఇంకా మంచి చేయాలి. అండ్ ఇంకా నేను ఇలా ఎక్సర్సైజ్ చేయడం నేర్చుకున్నా, యోగా చేసిన. ఎందుకంటే హాస్టల్లో చేపిస్తారు కానీ మనకు అర్థమయ్యేటట్టు చెప్పరు, ప్లస్ మన తొందర తొందర చేపిస్తారు కాబట్టి చేయబుద్ధి కాదు, అంత ఇంట్రెస్ట్ అనిపించదు. మా పెద్దమామనైతే అన్నీ నేర్పిస్తాడు. అట్లనే మళ్ళీ 6th class ఇప్పుడు నేను నెక్స్ట్ ఇయర్, ఆ 6th క్లాస్లో కూడా ఏమేమి ఉంటాయి అనేది మొత్తం నేర్పించిండు నాకు, అన్నీ నేర్పించిండు మంచిగా. అట్లనే నేను మా చిన్నమ్మ దగ్గర, మా చిన్నమ్మ ఎడిటింగ్ కూడా మొత్తం నేర్చుకున్నా.
మొత్తం వచ్చిందా?
ఎడిటింగ్ కూడా నేర్చుకున్నా. అండ్ ఇంకా అట్లనే మంచిగా మా నాన్న ఏం చేసిండంటే ఇంటికి వచ్చుడుతోనే నాకు ఏదైనా ఫంక్షన్ పోవాలనిపించింది. హాస్టల్ ఉంటే వీళ్ళందరూ ఏమో మంచిగా ఫంక్షన్కి పోతారు. మళ్ళీ జాతరలో నేను ఈసారి జాతరకు కూడా లేను. ఇక్కడ మనకు ఊళ్ళో జాతర జరుగుతాయి కదా, మా ఇంటికాడ జాతరకు లేను, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ జాతరకు కూడా లేను. సో ఆ రీజన్తో నాకు ఇంటికి వచ్చినాక అన్నీ కొనిచ్చారు. మళ్ళీ అట్లనే ఎగ్జిబిషన్కి పోయినా నేను. ఎగ్జిబిషన్లో మంచిగా జాయింట్ వీల్ ఎక్కినాం. ఫస్ట్ నేను జాయింట్ వీల్ ఎక్కేటప్పుడు భయమైంది నాకు.
నైట్ వీలా అంటే?
జాయింట్ వీల్ ఎక్కినాం, ఎక్కిన తర్వాత నాకు కొంచెం భయం అయింది. భయం అయిన ఏం కాదని మా పెద్దమ్మ అన్నాడు. తర్వాత ఒకసారి బాగా భయం అయింది, తర్వాత ఏం కాదనిపించింది.
ఆయన ఒకసారి బోటు.
మంచిగా ఎంజాయ్ చేసినాం, బోటింగ్ చేసినాం, ఇంకా మంచిగా అనిపించింది.
అప్పుడు నేను కూడా ఉన్నా కదా.
హాస్టల్ పోవాలంటే ఏమనిపిస్తుంది?
హాస్టల్కి పోవాలంటే ఇంటికాడ ఉంటాం మొత్తం ఇల్లంతా ఇంటికి వస్తే మంచిగా అందరు ఉంటారు. నాకు అన్నిటికంటే ఇంటి దగ్గర ఉంటే ఎవరు నచ్చుతారంటే చిన్న చెల్లెనే నచ్చుతుంది, మా పిన్ని వాళ్ళ బిడ్డ. ఆమె నాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను అప్పుడు మా యాపిల్ పుట్టినప్పుడు, అంటే యాపిల్ అని పిలుస్తాం అందరం, మహాన్విత పెద్ద చెల్లె పేరు.
ఆమె పుట్టినప్పుడు ఏమైందంటే అప్పుడు నేను చిన్నగా ఉన్నా, అప్పుడు నాకు ఎత్తుకోరాలే, ఆమెను ఎత్తుకొనియలే ఎవరు. అప్పుడు నేను మా చెల్లెంతనే ఉన్నా, ఇంకెవరన్నా నన్ను ఎత్తుకొనియలే. ఇప్పుడైతే మంచిగా చిన్న చెల్లెని నేను అందరినీ బాగా ఎత్తుకొని ఆడిపించిందంటే చిన్న చెల్లెనే ఎత్తుకొని ఆడిపించిన. నేను చిన్నప్పటి నుంచి నేను పెద్ద అయినాక ఫస్ట్ ఎత్తుకున్నదంటే చిన్న చెల్లెనే. చిన్న చెల్లెనే ఎత్తుకున్నా నేను ఫస్ట్. నేను ఇంకా మళ్ళీ బాగా ఎంజాయ్ చేసినాం. మళ్ళీ ఈరోజు వర్షం పడ్డది బాగా, వాగులో వాటర్ ఉంటాయి. అట్లనే వాగు దగ్గర కూడా పోదాం అనుకున్నాం, కానీ మా పెద్ద ఈరోజు డ్యూటీకి పోయిండు, ఈరోజు లేడు. వచ్చినాక ఈవినింగ్ పోతాం. ఇక వాగు ఇక్కడనే ఉంటుంది, ఇప్పుడు కూడా పోయి చూద్దామా?
ఇప్పుడు వద్దు, ఎప్పుడైనా చూపిద్దాం కానీ.
సరే.
మమ్మీ, ఫోన్ క్లిక్.
ఇంకా హాస్టల్కి పోయేటోళ్ళు అందరి ఫీలింగ్ ఎట్లుంటుంది?
హాస్టల్కి పోయేటోళ్ళకి అందరికి ఎట్లుంటుంది అంటే ఇంటికాడ మంచిగా ఎంజాయ్ చేసి, ఇప్పుడు ఎవరికైనా కానీ మా హాస్టల్లో అక్కయ్యలు కానీ మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ఇంటికి పోయేటప్పుడు కొనిస్తారు, మళ్ళీ హాస్టల్కి పోయేటప్పుడు అన్నీ చెప్తారు, మళ్ళీ ఇంటికి వచ్చినాక తిడతారు.
ఏయ్.
హాస్టల్లో ఉన్నాక వేరే ఉంటుంది, ఇంటికి వచ్చినాక వేరే ఉంటుంది. ఎక్కువ బెదిరించేదంటే ఏం కొట్టరు, కాకపోతే బెదిరిస్తారు అంతే. నన్ను ఫస్ట్ ఎందుకు ఎక్కువ కొట్టిరంటే ఎండాకాలం సెలవుల అంటే కొట్టలేదు, బెదిరించారు. ఎందుకంటే చిన్న చెల్లెని ఎత్తుకోరాలే ఫస్ట్, చిన్న చెల్లె కారణంగానే కొట్టిర్రు. మళ్ళీ ఇప్పుడు నాకే ఎత్తుర్రు ఎత్తుకోమని. సో నేను ఎక్కువ ఎంజాయ్ చేసింది ఎవరితో అంటే చిన్న చెల్లెతోనే ఎక్కువ ఎంజాయ్ చేసిన. బాగా అనిపించింది నాకు ఎండాకాలం మొత్తం ఎంజాయ్ చేసిన. హాస్టల్కి పోవాలంటే ఏమనిపిస్తుంది అంటే ఎట్లయినా కానీ మళ్ళీ హాస్టల్కి పోతే 4కి లేవాలి. మాకన్నా నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటి తెలుసా ఫ్రెండ్స్, హాస్టల్లో ఉండాలంటే పొద్దుగాల లేవాలి, యోగా చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఇవన్నీ అంతా మంచిగానే ఉంటుంది. స్టడీ మంచిగానే ఉంటుంది, ఫుడ్ మంచిగానే ఉంటుంది. ఫస్ట్ నేను ఎందుకు ఏడ్చేదాన్ని అంటే హాస్టల్కి పోయినాక ఫుడ్ ఎక్కువ పెడుతున్నారని ఏడ్చేదాన్ని, కానీ అలవాటు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మనం ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్కి ఇప్పుడు మేము మొన్ననే పోయినాం కాబట్టి స్కూల్ స్టార్ట్ అయినాక కొన్ని రోజులకు పోయినా నేను, ఎందుకంటే ఫస్ట్ నాకు భయం అయింది. సో నేను కొన్ని రోజులకు పోయినా హాస్టల్కి. నాకు బాగా అనిపించింది. మళ్ళీ హాస్టల్ ఉంటేనే బెటర్, ఇంటికాడ ఉంటే స్కూల్కి పోతే ఏం మంచిగా అనిపించదు, ఎప్పుడు మంచిగా ఉండదు. మళ్ళీ మాకు హాస్టల్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది, అన్నీ మంచిగా ఉంటాయి. మళ్ళీ కరీంనగర్లో సిటీలు ఉంటుంది, మెయిన్ సిటీలు ఉంటుంది, ఫుడ్ చెకింగ్ ఎప్పుడు ఉంటుంది. ఆర్సీబీ మేడం ఊరికే వాకింగ్ చేసుకుంటూ వచ్చి హాస్టల్కి వస్తుంది, మాతో తింటారు, అన్నీ చేస్తారు, బాగుంటుంది. కన్ఫామ్గా చెకింగ్ ఉంటుంది, అన్నీ చేస్తారు.
అన్నీ ఉంటాయి. మనకి ఇప్పుడు ఇంటి దగ్గర పెట్టినట్టు ఇంటి దగ్గర మా చెల్లెకి తమ్ముడికి ఎవరు మా మమ్మీ ఊరికే స్కూల్కి పోతుంది కాబట్టి ఇంటి దగ్గర ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు. వాళ్ళు కూడా స్కూల్కి పోతారు కాబట్టి మా మమ్మీ వాళ్ళకి ఏం చేసి పెట్టదు. మా మమ్మీ వాళ్ళకి ఏం చేసి పెట్టదు. అట్లనే మళ్ళీ వాళ్ళు స్వీట్స్ ఏం తినరు. ఇక్కడికి వస్తే అమ్మమ్మ అయితేనే అవే తింటారు. మళ్ళీ హాస్టల్ ఉంటే మాకు మండే ఈవినింగ్ స్నాక్స్కి సేమియా పెడతారు, మంచిగా స్వీట్స్ పెడతారు. వాళ్ళకి సేమియా కూడా ఏదైనా బర్త్డే ఉంటేనే తింటారు సేమియా కూడా. ఎప్పుడన్నా తిన్న ముద్ద అయితే హాలిడే రోజు చేసుకుంటారు. వాళ్ళ మాకు ప్రతి మండే రోజు పెడతారు. లేదా మంచిగా
నువ్వేం చెప్తావు? రికమెండ్ చేస్తావా? ఎవరైనా హాస్టల్కి పోవాలంటే ఓకే అంటావా, వద్దు అని చెప్తావా?
రమ్మంట.
ఉమ్?
రమ్మంట.
ఉండొచ్చా హాస్టల్లో?
ఉండొచ్చు, బాగుంటుంది, ఫుడ్ మంచిగా ఉంటుంది.
ఇంకా?
ఇంకా మంచిగా అనిపిస్తుంది హాస్టల్ ఉంటే, ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది. మళ్ళీ మనకి
నీకు ఓకే అనిపించిందా? సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేసినావా?
ఎంజాయ్ చేసిన. హాస్టల్ ఏంటంటే మనకి అన్ని గేమ్స్ ఉంటాయి. ఇంటి దగ్గర వెళ్ళే స్కూల్లో కూడా గంత ఎంజాయ్ చేస్తామో ఏమో తెలియదు కానీ హాస్టల్ అని అయితే మంచిగా అక్కడనే ఉండుడు, అక్కడనే తినుడు, అట్నే వండుకునుడు. మాకు మళ్ళీ బెడ్స్ కూడా ఉంటాయి, మంచిగా ఉంటుంది హాస్టల్. ఎప్పటికప్పుడు అన్నీ క్లీన్ చేస్తారు, మంచిగా ఉంటుంది. మళ్ళా ఏంటంటే మాకు అన్నీ ఉంటాయి, అన్నీ ఏమేమి ఉంటాయో గేమ్స్ ఆడుకోవడానికి అన్నీ ఉంటాయి. స్కిప్పింగ్ ఉంటుంది, చెస్ ఉంటుంది, క్యారమ్ ఉంటుంది, షటిల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంకా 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 అన్నీ ఉంటాయి. మంచిగా అనిపిస్తుంది. మాకు స్పోర్ట్స్ రూమ్ ఉంటుంది, అందులోనే అన్నీ పెడతారు. పీటీ మేడం అన్నీ ఇస్తారు మాకు, అందరినీ ఒకేలా చూసుకుంటారు. మేడమ్స్ కూడా మంచిగా ఉంటారు, మంచిగా చెప్తారు, అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తారు. కాకపోతే నాకే అర్థం కాదు ఒక్కొక్కసారి. ఇంటికి వచ్చినాక మళ్ళీ పెద్దమ్మ చెప్తే అన్నీ అర్థమవుతాయి. ఎందుకంటే స్కూల్లో కూడా మేడమ్స్ ఎందాకని చెప్తారు, ఎవరికి చెప్తారు కాబట్టి మనమే మేడమ్స్ చెప్తారు మనకు అర్థమయ్యేటట్టు. కొందరు కొందరు మేడమ్స్ చెప్తారు కానీ అందరు మేడమ్స్ చెప్పరు కాబట్టి మనం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పేరెంట్స్ని అడగాలి, లేదంటే వేరే మేడమ్స్ని అడగచ్చు. మన మేడమ్స్కి మంచిగా ఉంటుంది హాస్టల్. ఇంటి దగ్గర మా మమ్మీ చెప్తుంది, పప్ప చెప్తాడు, పెద్దమామ చెప్తాడు, చిన్న మామ చెప్తాడు, అందరు చెప్తారు కాబట్టి అందరు చెప్తే అర్థమవుతుంది. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ మా పెద్దమామ ఎట్లా చెప్తాడంటే చెప్తే ఉంటుంది మొత్తం జోకులు అన్నీ. ఎందులో జోక్ తీసుకున్నా కానీ చదువులో మాత్రం స్ట్రిక్ట్ ఉంటాడు, మొత్తం మంచిగా చెప్తాడు, అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తాడు. ఒకవేళ ఇప్పుడు సపోజ్ అన్నీ చెప్పిండు నాకు, అన్నీ ఒకటేసారి చెప్పడు, అర్థం కాదు అన్నీ రోజు కొన్ని చెప్తారు. చెప్పిన తర్వాత కూడా నాకు ఇంకా అర్థం కాలేదంటే అప్పుడు కొడతాడు, ఎందుకంటే ఫస్టే కొట్టాడు. మా మమ్మీ ఎట్లా అంటే మొత్తం బెదిరించుకుంటే చెప్తుంది.
అన్నీ ఒకటేసారి చెప్తుంది. పెద్ద మామ ఏమో అట్లా కాదు, మొత్తం మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తాడు, కొంచెం కొంచెం చెప్తాడు, మంచిగా చెప్తాడు పెద్ద మామ.
ఓకేనా? ఇంకేమైనా చెప్పుకుంటావా లైవ్?
అయిపోయింది, లైవ్ అయిపోయింది. బాయ్.
Bye bye.
ఇది లైవ్ కనుక నచ్చినట్టయితే మా తమ్ముని చూడండి ఎట్లా బాయ్ బాయ్ అనుకుంటే చెప్తుండ కెమెరా కన్నా.
Bye bye.
ఈ లైవ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకేమైనా పెట్టాలంటే కామెంట్ చేయండి.
Bye bye.
అలాగే Subscribe చేయడం మర్చిపోకండి, గంట కొట్టండి.
Bye bye.
Bye bye.
Bye bye. నేను బాగా చాలా బాగా చెప్పిన.
మా వీడియోది
Bye bye.
చెప్పండి. ఏంటి
లేకు.
ఏంటి?
Bye bye. అక్క, అక్క, నీకు ఒకటి చెప్పాలా?
మర్రకు శివాని
అన్నీ
ఫోన్ కూడా.
నేను చూడాలి. నేను.